నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
మా అమ్మిని మా మీదకే ఉసిగొలిపి మేము మేము కొట్టుకుంటుంటే ఆస్తి కాజేయాలనే కదా మీ ప్లాను.
నన్ను మీలో ఒకటిగా కలుపుకోవడమే నాకు కోట్ల ఆస్తితో సమానం పిన్ని. ఈ ఆస్తులు, కంపెనీలు ఇవేమీ నాకు అవసరం లేదు.
నువ్వు మనుషుల మనసుల్ని చంపుతావు, నీ కొడుకు మనుషుల్నే చంపేస్తాడు. అబ్బా, ఏం తండ్రి కొడుకులరా మీరు, తండ్రికి తగ్గ తనయుడు.
నువ్వు కౌశిక్ని అడ్డుపెట్టుకుని కంపెనీలో కూర్చోవచ్చేమో గాని నువ్వు మాలో ఒకడివి ఎప్పటికీ కాలేవు కేదార్.
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో దినా? కేదార్ని సీఈఓగా చేయడం ఏంటి?
కంపెనీ పేరు ప్రతిష్టల కోసం, పరువు కోసం నేను తీసుకున్న నిర్ణయం. నా నిర్ణయంలో ఏ మార్పు ఉండదు. కష్టపడి ఒక్కో ఇటుక పేర్చి కట్టుకున్న సామ్రాజ్యం ఇది. కళ్ళ ముందే కూలిపోతూ ఉంటే నేను చూస్తూ కూర్చోలేను.
కౌశికి ఇలా మాట్లాడుతుందంటే సూరి నాతో మాట్లాడింది కానీ విన్నదా?
నేను చేస్తుంది మంచో చెడో నాకు తెలియదు. నాకు తెలిసిందొక్కటే, నాదనుకున్న దాన్ని నలుగురిలో నవ్వుల పాలు కాకుండా పరువు పోకుండా కాపాడుకోవడం. యువరాజు వచ్చే వరకు చూస్తూ కూర్చోలేవు. ఇది నేను కేవలం కంపెనీని కాపాడుకోవడం కోసం తీసుకున్న నిర్ణయం. నిన్ను వజ్రపాటి ఎక్స్పోర్ట్ సీఈఓగా నియమిస్తున్నా నియమిస్తున్నా సైన్ చేయి. అక్క అని చెప్పి అందరిలో నీకు న్యాయం చేయలేకపోయినా ఇలా అయినా నీకు న్యాయం చేయగలుగుతున్నందుకు హ్యాపీగా ఉంది. యువరాజు వచ్చేలోపు నువ్వు సీఈఓ అయితే ఇది తెలిసిన సూర్యమామ బాబాయ్ గురించి నిజం ప్రపంచానికి చెప్పకుండా ఉంటారు. సైన్ చేయి కేదార్.
ఇంకా ఆలోచిస్తున్నావేంటి కేదార్? సైన్ చేయి.
అమ్మో అమ్మి, ఇది మంచి ముహూర్తమో కాదో. ఒక తూరి అయ్యోరు అడుగుదామా? ఇంత పెద్ద పని చేస్తూ సుముహూర్తం చూడకపోతే ఎట్టా?
చేస్తుంది మంచి పని అయినప్పుడు దైవ ఆశీర్వాదం ఉంటుందని మీరే చెప్పేవారు కదా పిన్ని. పర్లేదు కేదార్, నువ్వు సైన్ చేయి.
యువరాజ్
యువరాజ్,
ముందు వెనక ఎవరూ లేని అనాథవి, అనామకుడివి నువ్వు ఈ వజ్రపాటి యువరాజ్ స్థానంలోకి రావాలని ట్రై చేస్తావా? నా కంపెనీలో నా కుర్చీలో కూర్చోవాలని చూస్తావా? నేను బతికుండగా అది ఎలా జరుగుతుందనుకున్నావు? ఒకవేళ జరిగినా నిన్నెలా బతకనిస్తాననుకున్నావు? వజ్రపాటి వంశానికి ఒక్కడే వారసుడు, అది యువరాజే. యువరాజ్
యువరాజ్, కేదార్ షర్ట్ వదులు. నీకే చెప్తుంది, వదులు వదులు వదులు.
మిమ్మల్ని ఇంట్లో ఉండనిచ్చి చాలా పెద్ద తప్పు చేశాను. చేసింది చాలు, మీ వల్ల జరిగింది చాలు. ఇంట్లోంచి బయటికి పోండి. మళ్ళీ ఈ గడపలో అడుగు పెడితే ప్రాణాలు తీస్తా.
యువరాజ్, ఆవేశపడకు, కూర్చొని మాట్లాడుకుందాం.
మాట్లాడిన పనులు చేసిన పనులు చాలక్క, నువ్వు ఇంకేం మాట్లాడుకో. నేను వచ్చాను కదా, నేను చూసుకుంటా. ఏంట్రా చెప్తుంటే ఇంకా ఎక్కడే నిలబడ్డారు? మర్యాదగా పోతారా, మెడ పట్టుకొని బయటికి గెంటేమంటారా? పోండి బయటికి.
ఆవేశపడకు యువరాజ్, ఆ తర్వాత బాధపడేది నువ్వే.
యువరాజ్, ఒక్కసారి నేను చెప్పేది విను.
బయటికి పొమ్మంటే ఇంకా ఈ డిస్కషన్స్ ఏంట్రా? ఏంటక్క ఏంటి వాడిని బయటికి పంపిస్తున్నందుకు నువ్వు కొడతావా? కొట్టు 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 కొట్టు.
యువరాజ్, యువరాజ్, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు?
ఎందుకు ఈ అక్క మనసు అర్థం చేసుకోలేకపోతున్నావు?
ఏం అర్థం చేసుకోవాలక్క? చెప్పక్క, ఏం అర్థం చేసుకోవాలి? నీ జైల్లో ఉన్నానని తెలిసి వీళ్ళకి పెళ్లి చేసావు. అసలు నేననే వాడిని ఒకడు ఉన్నానని మర్చిపోయి వీళ్ళతో సంతోషంగా సంబరాలు చేసుకున్నావు. ఇప్పుడు నేను బతికే ఉన్నానని తెలిసి కూడా నువ్వు వీడికి కంపెనీ ఇస్తున్నావు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఎలా అర్థం చేసుకోవాలి?
యువరాజ్, కౌశికిని ప్రశ్నించే హక్కు నీకు లేదు.
సరే లేదు, పోనీ మిమ్మల్ని ప్రశ్నించవచ్చా? చెప్పండి. మిమ్మల్ని అడిగితే సమాధానం చెప్పగలరా? చెప్పే ధైర్యం మీకుందా? చెప్పండి, చెప్పే ధైర్యం మీకుందా?
అబ్బోడా, ఎవరి మీద కోపం ఎవరి మీద చూపిస్తా ఉండవురా?
ఇంకేం చేయమంటావమ్మా? నా వాళ్లే నాకు అన్యాయం చేస్తూ ఉంటే, నా వాళ్లే నా గుర్తింపుని చెరిపేస్తుంటే ఇంకేం చేయమంటావు? అయినా నాకంటే పెద్దవాళ్ళు కాబట్టి మాటలతో చెప్తున్నా.
యువరాజ్, హద్దులు దాటి ప్రవర్తిస్తున్నావు. నువ్వు మాట్లాడుతుంది అక్క గురించి అని గుర్తు చేసుకో.
అక్కేంట్రా అక్క? నీ తోడబుట్టిందా? మీ నాన్న తోడబుట్టినోడి పుట్టిందా? వరసలతో పిలిస్తే వారసత్వం ఇస్తారనుకుంటున్నావా?
అయ్యో, అబ్బోడి అర్థం లేని ఆవేశంతో కేదారాయన కొడుకే అన్న నిజాన్ని బయట పెట్టేసేలా ఉన్నాడే. శ్రీనివాస కాపాడయ్యా సామి.
వీని నెత్తిన పెట్టుకుని ఊరేగుతావో నీ ఆస్తి ఇచ్చుకుంటావో నాకు తెలీదు, కానీ నా గుర్తింపునిస్తానంటే మాత్రం నేను చూస్తూ ఊరుకో.
యువరాజ్, ఏం చేస్తున్నావు? యువరాజ్, యువరాజ్ నేను చెప్పేది విను. యువరాజ్, నా మాట విను. వద్దురా యువరాజ్.
వదులక్క.
అక్క, యువరాజ్, యువరాజ్, తప్పు చేశావు.
ఏంట్రా? ఏం చేస్తావు? కొడతావా? కొడతావా?
యువరాజ్, వదులు.
యువరాజ్ ఆగండి యువరాజ్, ఆగు యువరాజ్.
కేదార్, వదులు.
ఆవేశపడి సమస్యను పెద్ద చేయకు. నేనేం చేసినా ఈ ఇంటి మంచి కోసమే చేస్తానని మర్చిపోకు. కేదార్, నువ్వు ముందు సంతకం చేయి.
అక్క, అక్క, నాకు నా గుర్తింపుకి అడ్డుగా నువ్వు వస్తానంటే నిన్ను చంపడానికి కూడా వెనకన్నక్క. నాకు అడ్డు రాకు.
యువరాజ్, నువ్వేం చేస్తున్నావు నీకైనా అర్థమవుతుందా?
అబ్బోడా,
ఏమండి, ఏంటండి మీరు చేస్తున్న పని? గన్ డౌన్ చేయండి ప్లీజ్.
నువ్వు నాది అని విర్రవీగుతున్న డబ్బు, ఆస్తి, అంతస్తు, నువ్వు పొగరుగా చెప్పుకునే నీ ఇంటి పేరుకొచ్చిన గౌరవం, పది మందిలో నీకుండే మర్యాద అన్నీ సంపాదించింది వదినే అని మర్చిపోకు యువరాజ్. ఎందుకంటే ఒక్కసారి వదిన నువ్వు తన తమ్ముడివి అని మర్చిపోతే అప్పుడు నీ బతుకేంటో నీకు అర్థమవుతుంది. తోడబుడితేను లేదా తండ్రికి తోడ పుట్టిన వాడి కడుపున పుడితేను తమ్ముడి వైపోవు యువరాజ్. మనసు అర్థం చేసుకుని మర్యాదిచ్చి నలుగురిలో అక్క గౌరవాన్ని కాపాడినవాడు తమ్ముడవుతాడు. ఇవాళ పదవిని కాపాడుకొని ఏం కోల్పోయావో నీకర్థమైన రోజు అప్పుడు ఈ పని ఎందుకు చేశానా అని జీవితాంతం బాధపడతావు.
ఏమండి?
అమ్మే, అబ్బోడు ఏదో ఆవేశంలో ఇట్ట చేసుండాడు. వాడు చేసింది తప్పే. ఇంకొకసారి ఇట్ట చేయకుండా నేను చూసుకుంటాను. అబ్బోడా, పిచ్చిగాని పట్టుండదారా? పాపం వస్తే ముందు వెనక ఏమి ఆలోచించవా? మరిది నిషే, అబ్బోడిని లోపలికి తోలుకొని పోండే.
యువరాజ్,
నువ్వు ముందు సంతకం చేయి.
అక్క, నాకు నా గుర్తింపుకి అడ్డుగా నువ్వు వస్తానంటే నిన్ను చంపడానికి కూడా వెనకన్నక్క.
పద అబ్బోడా.
రా యువరాజ్.
నిషి, నన్ను ఎందుకు ఆపుతున్నావు? జరుగు.
ఆగుడా, ఆగు. పిచ్చి పట్టిందా నీకు? కోపంలో నువ్వేం చేస్తున్నావో నీకు అర్థం అవుతుందా?
యువరాజ్ స్థానంలో ఎవరున్నా అలానే చేస్తారు నిషి. అసలు కౌశికి ఏమనుకుంటుంది? తను ఏం చేసినా ఇంట్లో అడిగేవారు లేరనుకుంటుందా, అడగరనుకుంటుందా?
మరిది పెద్దోడివి, అన్ని తెలిసినోడివి, నువ్వు కూడా ఇట్టా మాట్లాడితే ఎట్టా చెప్పు? పిల్లోన్లాగా నువ్వు కూడా ఆవేశపడితే ఎట్టా చెప్పు?
ఆవేశపడక ఆవేశం రాకుండా ఎలా ఉంటుంది? నేను బతికుండగా ఆ అనాథని తీసుకొచ్చి నా చైర్లో కూర్చోబెడుతుంటే చూస్తూ ఊరుకోవాలా? ఇవాళ నా సీట్లో కూర్చోబెట్టింది, మనం గాన్ని అడ్డుపడకపోతే రేపు తీసుకొచ్చి మన నెత్తిని కూర్చోబెడుతుంది. అసలు అక్కని కాదు, వాణ్ణి చంపేస్తే దరిద్రం వదులుతుంది.
యువరాజ్, ఏంటి మాటలు? వెధవ ఆస్తి కోసం జైలుకు వెళ్తారా మీరు? ఇప్పటికి జరిగింది చాలు. ఇంకొకసారి ఇలా పోలీసులు స్టేషన్లు అంటూ తిరిగే ఓపిక నాకు లేదు.
అవునబ్బోడా, ఇట్టా మొహం మీద తిట్టి గొడవ చేస్తే మన వాటా మనకొచ్చే పని అయితే నేనీ పని చేయలేక గమ్మునుండానా? కౌశికి ఎదురెళ్ళి కొట్టలేమబ్బోడా, వెనక ఉండి కొట్టాలా, మంచితనంతో ముంచాలా. నా మాట విను అబ్బోడా, ఆవేశంతో కాకుండా ఆలోచనతో పనులు చెయ్యి. కౌశికి బలవంతురాలు, శక్తివంతురాలు, చాలా తెలివైంది. ఆ అమ్మి బలహీనత కుటుంబం ఒక్కటే, అందుకే దాని మీదనే కొట్టాలా, ఆడనే మనం గెలవాలా.
ముందు ఆ వెధవగన్నేదో చిన్నమావయ్యకిచ్చేసేయండి. ఇక్కడి నుంచి మీరు కేదార్ వాళ్ళకి చాలా దూరంగా ఉండండి.
ఎన్ని చెప్పినా ఈ రోజు యువరాజ్ అలా రియాక్ట్ అవడం వల్ల మంచి పని అయింది వదిన. కౌశికి చస్తే ఇంకోసారి కేదార్ గాడికి ఆస్తి ఇవ్వాలని కానీ కొడుకని నిరూపించాలని కానీ చూడదు.
అయినా ఉన్నట్టుండి కౌశికి ఎందుకిట్టా మారిపోయిందో నాకు అర్థం కావడం లేదు. నాకెందుకో కౌశికి నిర్ణయం వెనక బలమైన కారణం ఉందేమో అనిపిస్తా ఉండది.
యువరాజ్ అక్క విషయంలో చాలా పెద్ద తప్పు చేశాడు దాత్రి.
అవును కేదార్, యువరాజ్ చేసిన పనికి వదిన మనసు ముక్కలైపోయి ఉంటుంది.
యువరాజ్ నా తమ్ముడు అవడం వల్ల బతికిపోయాడు దాత్రి. లేదంటే వాడు చేసిన పనికి ఇవాళ వాణ్ణి చంపేసేవాణ్ణి. అక్క మీదకి గన్ను గురిపెట్టాడు.
యువరాజ్ ఆవేశపరుడు అనుకున్నానే కాని ఇంత మూర్ఖుడు అనుకోలేదు. ఒక్కసారి వదిన్తో కూర్చొని మాట్లాడితే సరిపోయేదానికి ఇంత గొడవ చేసి వదిన్ని బాధ పెట్టాడు. ఎంత బాధపడినా జరిగిన దాన్ని మార్చలేం కదా కేదార్. జరగాల్సిన దాని గురించి ఆలోచిద్దాం. సూరిబాబాయ్ ఇంటికొచ్చి మంచి పని చేశాడు. యువరాజ్ బయటికొచ్చాడు. యువరాజ్ సూరిబాబాయిని చంపాలన్న ఆలోచనతో మొదలైన ఈ నాటకానికి ఇవాళ తెరదించేద్దాం కేదార్.
పదదాత్రి, జేడీ కేడీ లాగా వచ్చి యువరాజ్ని అత్తారింటికి మర్యాదలతో తీసుకెళ్దాం.
దేవుడి దయవల్ల మీరు తిరిగొచ్చారు. ఇక ఎలాంటి గొడవలకి వెళ్లకుండా హ్యాపీగా ఉందామండి. ప్లీజ్ అండి, నా మాట వినండి.
సరే.
ఇన్ని దినాలు యాడ ఉన్నావో ఏం తిన్నావో పో, పోయి స్నానం చేసిరాపో. ఆ నీకు నచ్చిన వంటలన్నీ నేను చేసి పెడతాను, తిందుగాని.
సరే అమ్మా.
అమ్మి నిషి, పోయి వంట పని చూద్దాము పద.
కౌశికి ఎక్కడా? అడుగుతుంది మిమ్మల్నే. కౌశికి ఎక్కడా?
కౌశికి గురించి పట్టించుకునే తీరిక, పిలిచేంత పెద్ద మనసు ఇక్కడెవరికి లేదు మావయ్య.
చిచ్చి, మీరసలు మనుషులేనా? నేనే వెళ్ళి నా కూతుర్ని పిలుస్తాను.
రా అమ్మి, కూర్చో.
యువరాజ్.
అమ్మో, అమ్మి మళ్ళా అబ్బోడిని కదిలిస్తా ఉంటది. అబ్బోడు ఏదోటనే ముందే ఆపాలి.
యువరాజ్, ఒక్కసారి నన్ను చూడు.
కూర్చో అమ్మి, తిన్నాక మాట్లాడొచ్చు.
లేదు పిన్ని, నేను యువరాజ్తో ఇప్పుడే మాట్లాడాలి. వాడి కోసం చచ్చేంత ప్రేమ నాకుంటే నన్ను చంపేంత కోపం వాడికి నా మీద ఎందుకుందో తెలుసుకోవాలి.
ప్రేమ నా మీద? ఊరుకోక, ఎవరనంటే నిజం అనుకుంటారు.
ఇన్నేళ్లు నన్ను చూసాక కూడా నా ప్రేమ నీకు అర్థం కాలేదా యువరాజ్?
నీ మాట అబద్ధం, నీ ప్రేమంతా నాటకం. చాలక్క, దయచేసి ఇంకా నటించుకో.
ఎందుకన్నయ్య అలా మాట్లాడుతున్నావు? అక్క బాధపడుతుంది. నిన్ను బయటకు తీసుకుని రావడానికి అక్క ఎన్ని ప్రయత్నాలు చేసిందో తెలుసా?
వదిలే మధు, అర్థం చేసుకునే మనసే ఉంటే మనం చెప్పాల్సిన అవసరం ఉండేదే కాదు.